మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు astrology, న్యూమరాలజీ, వాస్తు ఇలా అన్నిటిలో పట్టు ఉన్న thanushka గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇప్పుడు పుట్టిన పిల్లలకి న్యూమరాలజీ ప్రకారం పేర్లు సెలెక్ట్ చేయడం అనేది కొంచెం మామూలుగా మారింది.
హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో న్యూమరాలజీని నమ్ముతున్నారు, ఆస్ట్రాలజీని నమ్ముతున్నారు, అన్నిటిని నమ్మి అన్ని జాగ్రత్తలు తీసుకొని పిల్లలకి పేర్లు పెడుతున్నారు.
అవును. అవును.
ఇది ఎలా సాధ్యమవుతుంది? పిల్లలకి పేర్లు ఎలా అసలు మీరు సెలెక్ట్ చేయడం అనేది ఉంటుంది?
పిల్లలకి పేర్లు చిన్నప్పుడు వాళ్ళు పుట్టినప్పుడే వాళ్ళ జాతక రీతిగా ఏం చేస్తారంటే ఫస్టు ఆహ్, చెక్ చేస్తారు. వాళ్ళ జాత్ అంటే స్టార్టింగ్ లెటర్ ఇట్లా రావాలి. సో, ఏ నంబర్‌లో వస్తే బావుంటది. ఇవన్నీ చూస్తారు.
వాళ్ళు పుట్టిన తేదీని బట్టి.
ఆ! పుట్టిన ఆ! వాళ్ళు ఆ రోజు ఏం నక్షత్రం ఉందో నక్షత్రం ప్రకారం స్టార్టింగ్ లెటర్ అనేది పెట్టి దాని ప్రకారం పెడతారు.
ఉమ్.
కానీ ఆ లెటర్‌తో సంబంధం ఉందంటే లేదు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకి ఫుల్ నేమ్ ఏం పవర్‌లో ఉంది. సో, అది ఫస్ట్ చూడాలి.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు మేష లగ్నంలో పుట్టారు. వాళ్ళకి సూర్యుడు యోగకారకుడు.
ఉమ్.
వన్ పవర్‌లో పెట్టేస్తాం. బట్ వాళ్ళకి స్టార్టింగ్ లెటర్ ఏది ఉన్నా పర్వాలేదు. కానీ మనం ఏం చేస్తామంటే ఆ నక్షత్ర పరంగా చూసుకొని వాళ్ళకి ఈ న- ఈ రాశిదని చెప్పి ఆహ్, అంటే అనుకుంటారు. వాళ్ళ డేట్ ఆఫ్ బర్తే తెలవకపోయినా నీ నాది ఈ పేరు కదా!
ఉమ్.
ఆర్‌లో వచ్చింది. సో, తులారాశి ఇట్లా మనం చెప్తూ ఉంటారు.
అవును.
ఎస్‌లో వచ్చింది మేషరాశి. బట్ అట్లా కాదు యాక్చువల్‌గా.
ఉమ్. ఉమ్.
వాళ్ళ చక్రం ప్రకారము మనం లగ్నం లెక్క పెట్టుకొని న్యూమరాలజీ ప్రకారం నేమ్ పెట్టడం అనేది ఉంటుంది.
ఉమ్.
అంటే ఇక్కడ ఆస్ట్రో న్యూమరాలజీ ఉంటుందన్నమాట మనం చూసేది.
ఓకే, రెండు వస్తాయి.
ఆ! అంటే మనం ఇది దీనివల్ల ఏమైతుందంటే అక్కడ నెగెటివ్ గ్రహం ఉన్నా సాల్వ్ చేసుకొని దానికి తగినట్టుగా నేమ్ పెడతాం.
ఉమ్.
అక్కడ వక్రమై ఉంటేనే గ్రహాలు కనిపెడతాం. తర్వాత మాంది గ్రహం ఒకవేళ ఉంటే మాంది లేకపోతే మంచి గ్రహం ఏదైతే చూసుకుని అలా నేమ్ పెట్టేస్తాం.
ఉమ్.
ఇప్పుడు మేషలగ్నానికి సూర్యుడు యోగకారకుడు అంటే సింహరాశిలో ఒకవేళ మాంది గ్రహం ఉంటే ఆ నేమ్ పెట్టలేము మనం వన్ పవర్‌లో.
ఉమ్.
సో, ఇట్లా మనం చూడాల్సింది ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు జాతకం చూస్తేనే నేమ్ అనేది ప్రాపర్‌గా మనం పెట్టామంటే లైఫ్ లాంగ్ వాళ్ళకి బావుంటుంది.
ఉమ్.
సరే, ఇంకొక విషయం ఇదే న్యూమరాలజీలో మనం ఇంకొకటి మాట్లాడాలి. ఇప్పుడు చిన్నప్పట్లోంచి అదే పేరుతోనేదా ఉంటారు.
ఉమ్.
డెవలప్‌మెంట్ అనేది పది ఏండ్ల తర్వాత వస్తది. లేదంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వస్తది.
అవును.
అప్పుడు అదే పేరే కదా! కానీ ఇక్కడ ఒక మనకు డౌట్ వస్తుంది. అదే నేమ్‌తో వచ్చినప్పుడు అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు బాలేదు. ఇప్పుడు బావుంది గదా!
ఉమ్.
సో, మనం అట్లా అనుకోవచ్చు. కానీ ఎందుకంటే న్యూమరాలజీ అనేది వచ్చి వాళ్ళ జాతక పరంగా ఇప్పుడు మోడీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు.
ఉమ్.
చిన్నప్పట్లోంచే కష్టపడారు. అదే పేరుదా.
అవును. అవును, ప్రైమ్ మినిస్టర్.
కానీ ఇప్పుడు మంచిగా <chuckles> ప్రైమ్ మినిస్టర్. కానీ అప్పుడు ఏమైతుందంటే నేమ్ న్యూమరాలజీ ప్రకారం ఎక్కడ నమ్మాలనో ఆ టైం ప్రకారం మన నేమ్ కరెక్షన్ అనేది చేసుకుంటే ఇంకా బావుంటుంది.
ఉమ్. ఉమ్.
ఒకే నేము కొన్ని దశ చేంజ్ అయిన తర్వాత బావుంటుంది.
ఉమ్హుమ్హు.
అదే నేమ్ వచ్చి పుట్టినప్పటి నుంచి లైఫ్ లాంగ్ ఉండేదానికి కొన్ని చక్రరీతిగా పెట్టేటప్పుడు అది లైఫ్ లాంగ్ ఉండే నేమ్ కూడా ఉంటుంది.
ఉమ్.
కొన్ని జాతకాలకు ఏమైతుందంటే కంపల్సరీ కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి ఏదైనా నిక్ నేమ్ ఒకటి పెట్టుకోవాల్సిన అవసరం వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం చెప్తున్నాము మేష లగ్నంలో పుట్టారు. సూర్యుడి పవర్‌లో నేమ్ పెట్టిచ్చాము.
ఉమ్.
వాళ్ళకి స్టార్టింగ్ నుంచి బానే ఉంది. కానీ గురు దశ వచ్చిందని అనుకోండి. అదే సూర్యుడి పవర్‌లో ఉన్న నేమ్ వాళ్ళకి సెట్ అవ్వదు.
ఓకే.
అది ఒక పదహారు సంవత్సరాలు ఉంటుంది. అప్పుడు ఒక చిన్నగా ఒక కరెక్షన్ అంటే మనం ఒక కోర్స్‌లాగా వాడొచ్చు. లేకపోతే ఆ నంబర్ పవర్ గురించి మనం చూసుకొని ఏం చేయవచ్చామంటే పర్టిక్యులర్‌గా ఆ పదహారు సంవత్సరాలు ఒక చిన్న నేమ్ ఒకటి కొత్తగా వేరే నేమ్ పెట్టుకొని ఆ నేమ్‌తో పిలుస్తూ రావాలి.
ఓకే. ఆహా!
అప్పుడు సెట్ అయితుంది.
బావుంటుంది.
అంతే.
హ్మ్.
అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే న్యూమరాలజీ చాలా పవర్‌ఫుల్. అసలు నిజం చెప్పాలంటే గ్రహాలు ఎంతనో అంతే అది కూడా.
హ్మ్.
ఇప్పుడు ఒకటి అంటే సూర్యుడు, రెండు అంటే చంద్రుడు, మూడు అంటే అసలు గురువు, నాలుగు అంటే రాహు ఇట్లా మనం న్యూమరాలజీలో చెప్తూ వస్తాం.
హ్మ్.
సో, అది ఎంత పవర్ అంటే నిజంగా ఆ నంబర్‌కి అంత పవర్ ఉంటుంది.
ఓకే.
కొన్ని మందులు చూడండి ఎక్కడ ఎప్పుడు వెళ్ళినా ఒకటి ఎనిమిది ఉంటుంది. లేదు వాళ్ళకి నాలుగు పవరే సెట్ అయితూ ఉంటుంది అని చెప్తారు.
హ్మ్.
అది అస్సలే బాగుండదు. వాళ్ళకి టైం బాలేనప్పుడు ఎనిమిది పవర్‌లో, నాలుగు పవర్‌లో, మాంది పవర్‌లో ఇదే నంబర్సే వాళ్ళకి వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడేందంటే న్యూమరాలజీ అనేది ఎక్కడ మనకు పనికొస్తుందంటే గ్రహాలు కూడా ఒక నంబర్ పవర్‌లోనేదా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు శని ఒకరిని పట్టింది అని చెప్తారు. శని ఏళ్ళ శనిలో వాళ్ళకి యాక్సిడెంట్ అయితుంది.
అవును.
ఆ నంబర్ పవర్ ఎట్లా వస్తుందంటే వాళ్ళకి ఒకటి యాక్సిడెంట్ అయినప్పుడు ఆ కార్ నంబర్ అనో ఎనిమిది ఉంటుంది.
హ్మ్. ఓకే.
లేకపోతే వాళ్ళు తీసుకెళ్ళే వాళ్ళ టూ వీలరో లేదా అపోజిట్ పార్టీ నేమ్ అనో వాళ్ళకి ఎనిమిది పవర్‌లో వచ్చి ఉంటది.
హుహు.
సో, అప్పుడు మనం చూడండి ఆ నంబర్ అనేది ఎవరో ఒక రూపంలో వచ్చిందో అసలు శని డైరెక్ట్‌గా వచ్చి చంపడు కదా!
డైరెక్ట్‌గా. <laughs> కార్ నంబర్ కూడా ముఖ్యమే అంటారు.
సో, అట్లా జరుగుతాయి. నంబర్ కూడా చాలా చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్.
ఆహ్, మనం ఒక క్లయింట్‌కు జాతకం చూసినప్పుడు సేమ్ ఇట్లానే న్యూమరాలజీ ప్రకారం చూస్తున్నప్పుడు ఏమైందంటే వాళ్ళు తను తీసుకునే నంబర్ వెహికల్ నంబర్ రాహు పవర్‌లో ఉంది.
హ్మ్.
సో, ఆయన కాస్ట్‌లీ బైక్ కొనుక్కున్నాడు.
ఓకే.
సో, అప్పుడు ఏందంటే నేను చెప్పిన ఒకటి మీరు ఇది అసలు సేల్ చేసేయండి. తనకు లేదంటే ఇచ్చేసేయండి వేరే.
హ్మ్.
అస్సలు ఈయనకి సెట్ అవ్వదు.
హ్మ్.
ఇది ఉంటే తనకి యాక్సిడెంట్ అయితుందండి వద్దు అని చెప్పి పె ఆయన అస్సలు వినట్లేదు వాళ్ళ బాబంట.
ఆయ్. హ్మ్.
వీళ్ళెంతో వెళ్లి చెప్పిండ్రు. కానీ ఆయన నాతో ఫోన్‌లో మాట్లాడిచ్చిండ్రు.
హ్మ్.
ఎందుకంటే జ్యోతిష్యం మా బాబు నమ్మట్లేదు. మేడం మీరు ఒక్కసారి ఆయనకు చెప్పండి అంటే, జాతకం చూసినాను నేను పూర్తిగా వివరాలన్నీ చెప్పినాను.
హ్మ్.
సరే ఇంకా నేను చెప్పాల్సింది మీకు చెప్పేసాను.
ఆ!
ఇంకా మీ ఇష్టం అన్నాను. లేదండి ఇంత కాస్ట్‌లీగా నేను కొనుక్కున్నాను. నాకు చాలా ఇష్టమైంది. తర్వాత ఏమైంది కొన్ని రోజుల తర్వాత మేజర్ యాక్సిడెంట్ ఆయనకు.
ఓకే.
ఆయనకు ఫ్రాక్చర్ అయిన తర్వాత ఆయననే నాకు ఫోన్ చేసి వాళ్ళ బాబే, మేడం మీరు చెప్పింది వంద శాతం నిజము.
హ్మ్.
మీరు చెప్పింది అన్నీనే అంతకుముందు కూడా నేను భయపడాను ఆ బైక్ ఉన్నప్పుడు.
హ్మ్.
కానీ నాకిష్టమైంది కాబట్టి నేను ఒప్పుకోవట్లేదు. తర్వాత ఏమైందంటే ఇవన్నీ రియలైజ్ అయ్యాను. నాకసలు చాలా కష్టపడుతున్నాను నిజం మీరు చెప్పింది. నేనిప్పుడు తప్పకుండా ఇచ్చేస్తాను. వేరే ఏ నంబర్‌లో కొనుక్కోవాలో నాకు మీరు సజెషన్ చేయండి అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఎందుకు ఈ మాట చెప్తున్నాం? ముందుగా చెప్పెడతాం. గ్రహాలు వాళ్ళకి మా టైం బాలేనప్పుడు వాళ్ళు వినరు.
అవును. <laughs> వినరు. <laughs>
అప్పుడు ఆ నంబర్ అనేది ఎక్కడ యూజ్ అయితుందో చూడండి.
హ్మ్.
అందుకే న్యూమరాలజీ అనేది చ- తప్పకుండా మనం చూడాలి. ఇది పిల్లల నేమ్ గురించనే కూడా కాదు.
హ్మ్.
ఒక బిజినెస్ పెట్టుకోవాలంటే బిజినెస్‌కి నేమ్ అవసరం.
హ్మ్. అవును.
ఇప్పుడు అన్నీ బాగుంది. గోచారం బాగుంది, దశ బాగుంది. కానీ వాళ్ళకి బిజినెస్ నేమ్ బాగా లేకపోతే లాస్ అయితది.
నేమ్ కూడా. హ్మ్. ఓహ్!
ఇప్పుడు వాళ్ళకి ఒక కొన్ని బిజినెస్ ఉంటది.
హ్మ్.
అసలు అన్నీ బావుందండి. నాకు ఆహ్, అంటే కొన్ని వేరే బ్రాంచ్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి బాలేని చెప్తారు.
హ్మ్.
ఇదంతా బానే కలిసొస్తుంది. అక్కడి వరకు ఎందుకు రాలేదు?
హ్మ్.
బట్ ఇదే నేమ్ దాన్ని కానీ అక్కడ ఎందుకు రావట్లేదనంటే వాళ్ళకి నేమ్ ఒక్కటి చేంజ్ అయ్యి ఉంటే అది రాదు.
హ్మ్.
లేదా ఆ స్థలం వాళ్ళు బ్రాంచ్ కొత్తగా కొనుక్కున్నారు. ఆ నంబర్ ఉంది కదా!
హ్మ్.
అది నెగెటివ్ నంబర్‌లో ఉంటేనే రాదు.
అమ్మో! చాలా చూసుకోవాలి.
ఆ! అప్పుడు బిజినెస్‌లో చూడండి అక్కడ న్యూమరాలజీ అవసరం పడుతుంది.
హ్మ్. ఆ! ఓకే.
సో, అదంతా మనం చూసుకుంటే తప్పకుండా న్యూమరాలజీ విషయంలో పిల్లల నేమ్ పెట్టాలన్నా, వెహికల్స్ కొనుక్కోవాలన్నా, లేదా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా, లేదు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, లేదా ఆల్రెడీ మనం వేరే బ్రాంచెస్ ఏదైనా కొత్తగా మళ్ళీ వెళ్తున్నామంటే అక్కడ ఆహ్, ఆ స్థలానికి ఉన్న నంబరు ప్లస్ బిజినెస్ నేమ్ ఈ రెండుని మనం చూడాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూస్తే తప్పకుండా వాళ్ళకి అన్ని విషయాల్లో మంచిగా అయితారు.
అంటే ఫోను నంబర్ కూడా జాతకరీత్యా ఉంటుందా మ్యామ్ అట్లా?
ఆ! ఉంటుంది.
ఉంటుందా?
ఫోను నంబర్ ఉంటుంది.
<chuckles> ఫోను కూడా ఉంటుందా?
ఫోను కూడా ఉంటుంది. <chuckles> ఫోను కూడా కొన్ని బ్రాండ్‌ది, కొన్ని కంపెనీది వాళ్ళకి సెట్ పేర్లు సెట్ అవ్వదు.
పేర్లు. అవునా? హుహు.
ఎందుకంటే కొన్ని నాకు తెలిసినంత వరకు ఒకతనికి వచ్చి కేతు పవర్‌లో మాంది గ్రహం ఉంది. అంటే కేతుతో మాంది కలిసి ఉంది. సెవెన్ పవర్‌లో తను ఏ ఏ నంబర్ ఆ సెవెన్ పవర్‌లో కొనుక్కున్న ప్రతి మొబైలు ఒకటి దొంగతనం పోతది.
హ్మ్.
లేదంటే ఆయన అంతలా అది ఎక్కడో మిస్ చేసుకుంటాడు.
అయ్యో! <chuckles> ఓకే.
లేదా అది పగిలిపోతాయి. ఏదో ఒకటి జస్ట్ బ్రేక్ అయితే మళ్ళీ కొత్తగా బిజినెస్ డౌ డౌన్ అయితా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది నేను చాలా సార్లు కనిపెట్టి చెప్పాను.
హ్మ్.
అంటే కొంతమంది వాళ్ళు చెప్తాం వినరు. నాకు ఈ బ్రాండ్ ఇది ఈ కంపెనీ ఇష్టం. ఈ బ్రాండ్ కొన్ని అసలు ఎందుకంటే కొన్ని బ్రాండ్ ఎందుకు యూజ్ చేస్తారు?
హ్మ్.
నేను కూడా పెద్ద <chuckles> నేను మంచి పొజిషన్‌లో ఉన్నాను.
అవును. ఆ!
కానీ వాళ్ళు బాగున్నారని ఫస్ట్ చూడాలి కదా!
మెయిన్ ఇది చూసుకోవాలిగా.
అది తప్పకుండా చూడాలి కదా!
హ్మ్.
అందుకే నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను.
హ్మ్.
ఆహ్, సో, మా పిల్లలు కూడా అప్పుడప్పుడు అంటారు. మమ్మీ నువ్వు ఎప్పుడు చూసినా గాని పిచ్చిగా చైనా ఫోన్‌లు అవి ఇవి పెట్టుకుంటావు నన్ను అంటారు.
హ్మ్.
ఎందుకంటే <chuckles> నేను కూడా numerology Follow అవుతాను కదా!
yeah! numerology follow అవుతున్నారు. హ్మ్.
అయితే చెప్తూ ఉంటాను నేను. ఈ మొబైల్ నాకెంత బాగా కలిసొస్తుంది కదా! అది నిజం నమ్ముతారా లేదా అని అంటూ ఉంటాను.
హ్మ్.
వాళ్ళైతే నన్ను గట్టిగా తిడతారు. మమ్మీ ఎప్పుడు బ్రాండ్‌ది పెట్టుకో అట్లని అంటారు. నేను బ్రాండ్ గురించో, డబ్బుల గురించి ఆలోచించాలి.
<chuckles> మనకు సేఫ్టీ‌గా ఉందా లేదా? <chuckles> హ్మ్.
అది చూడాలి అట్లని అంటాను. సో, ఇట్లా చాలా విషయాలు జరుగుతాయి నిజమైతే.
ఓహ్!
ఎందుకంటే మనం ఇవన్నీ ఎందుకు ప్రాక్టికల్‌గా అనుభవించినాము అన్నీ తెలుస్తుంది కాబట్టి జనులకు కూడా మంచి జరగాలని మనం చెప్తున్నాం.
హ్మ్. జనాలకి.
అసలు తప్పకుండా.
హ్మ్. హ్మ్.
సో, న్యూమరాలజీ అనేది చాలా పవర్‌ఫుల్లు.
చాలా పవర్‌ఫుల్.
అది మనం చూసిదా చేవాలి.
అది పేరు, కారు నంబరు, బిజినెస్ నేము ఇవన్నీ కలిపి ఉందే న్యూమరాలజీ.
హ్మ్. అవును. న్యూమరాలజీ.
చాలా బాగా చెప్పారు ma'am. Thank you ma'am. Thank you.
Okay. Thank you మా.